పవన్ కళ్యాణ్ వ్యక్తి కూడా పిఠాపురంలో పోటీ చేస్తున్నాడు. ఆ పిఠాపురంలో ఆ ప్రాంతంలో ఏదో పేరు, అక్కడ కూడా అతడు గెలుస్తాడు, మంచి మెజారిటీతో గెలుస్తాడు.
కానీ ఆంధ్రప్రదేశ్లో కూటమికి అధికారం ఇవ్వబోతున్నారు. తెలుగుదేశం అధికారం తెలుగుదేశానికి రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖున అనౌన్స్మెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు కూటమి.
పట్టించుకోకుండా మౌనంగా ఉన్నారు. అక్కడున్న షాప్ అతనే చెప్పాడు, ఎం టార్క్ మీరు చౌపేట వన్ షాప్ మాదే, అసలు పాస్టర్ ప్రవీణ్ మా దగ్గరికి రాలేదు, ఇదిగో సీసీ సీసీ ఫుటేజ్ మా దగ్గర ఉంది, తొందరలో బయటపడతాం అని పెట్టాడు. ఇంత నిజంగా కనబడతా ఉంటే ప్రభుత్వం ఏం చేస్తా ఉంది, మీరేం చేస్తా ఉన్నారు? ఇది క్రమమేనా?
ప్రైజ్ the lord. యేసుక్రీస్తు శ్రేష్టమైన నామం పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నేను మరి ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్లో ఒక భయంకరమైన వాతావరణం కొనసాగుతూ ఉంది. ఈ సమయంలో మౌనంగా ఉంటే పరిస్థితులు చేజారిపోతాయి. ప్రవీణ్ గారి యొక్క డెత్ విషయం ఇప్పటిదాకా ఏమి చేయలేదు. ఆ తర్వాత ఆ యొక్క కేసుని తప్పుదావ పట్టించడానికి ప్రయత్నం జరుగుతున్నాయి. సీసీటీవీ కెమెరాలను కూడా మార్చివేస్తూ అసలు ఏం జరిగిందో తెలియకుండా ఇది సినిమాటిక్ భయంకరంగా మారిపోతున్న స్థితిని మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈరోజు నేను ప్రభుత్వానికి ఒక చిన్న వినవి మనవి చేస్తూ ఉన్నాను, వినమని అడుగుతూ ఉన్నాం. ఏంటి అంటే, పవన్ కళ్యాణ్ గారంటే మాకు చాలా అభిమానం, చాలా ఇష్టం. అందుకే పవన్ కళ్యాణ్ గారు ఆ దినాలలో ఉన్నప్పుడు, ఆయన ఎలక్షన్స్ వచ్చినప్పుడు, ఎలక్షన్స్ కొరకు తిరుగుతూ ఉన్నప్పుడు అనేక మంది దగ్గరికి వెళ్ళి, చర్చిల దగ్గరికి వెళ్ళి బైబిల్ పట్టుకుని వాక్యాలను కోడ్ చేస్తూ మాట్లాడుతూ వచ్చి, నిన్ను వలె పొరుగు వారిని ప్రేమించుము, ఇది మా స్కూల్లో టీచర్ చెప్తూ వచ్చారు. నా భార్య క్రిస్టియన్, నేను అన్ని మతాలు సమానంగా చూస్తాను, అందరినీ నేను సమానంగా చూస్తానని తను చెబుతూ వచ్చాడు. ఆ సమయంలో చాలామంది మిమ్మల్ని చాలా అభిమానించారండి, మీ మాటలను బట్టి చాలా. కానీ ఇప్పుడు జరుగుతున్న పరిస్థితి చూసినప్పుడు మీరు ఒక్క మాట కూడా స్పందించలేని పరిస్థితిలో ఉన్నారు, ఒక్క మాట కూడా మాట్లాడలేకపోతా ఉన్నారు. ఇంత జరుగుతున్నా గత ఐదు రోజుల నుంచి ఏ టీవీ ఛానల్ పట్టినా, ఏ యూట్యూబ్, ఏ సోషల్ మీడియా ప్రతిదీ పట్టినా కూడా కనపడేది ఒకటే, pastor Pagadala Praveen Kumar death mystery, ఇదే మాట్లాడుతున్నారు. కానీ ప్రభుత్వాలు దీని గురించి పట్టించుకోవట్లేదు, ఎవరు కూడా దీని గురించి మనకెందుకులని అనుకుంటా ఉన్నారు. నేను ఈరోజు చెప్తూ ఉన్నాను, పవన్ కళ్యాణ్ గారు మీ గురించి మీ గురించి పిఠాపురంలో మీరు పోటీ చేసినప్పుడు ఆ సమయంలో దేవుని వాక్కు ద్వారా మీ కొరకు ప్రార్థన చేశాం. మీ తరపున ఉన్నవారు చాలామంది నాకు ఫోన్ చేస్తూ వచ్చారు. నేను పవన్ కళ్యాణ్ గారి తరపున నిలబడుతున్నాను అని ఒక లాయర్ ఫోన్ చేశారు. వారి సిస్టర్, గెలుస్తారా లేదా చెప్పండి అంటే ప్రార్థన చేస్తామమ్మా అని చెప్పి దేవుని చిత్తానుసారంగా ఏమి జరుగుతుందో వారికి చెప్పడం జరుగుతూ వచ్చింది.
ఆ తర్వాత జ పవన్ కళ్యాణ్ వ్యక్తి కూడా పిఠాపురంలో పోటీ చేస్తున్నాడు. ఆ పిఠాపురంలో ఆ ప్రాంతంలో ఏదో పేరు, అక్కడ కూడా అతడు గెలుస్తాడు, మంచి మెజారిటీతో గెలుస్తాడు. కందుల నారాయణ రెడ్డి అనే వ్యక్తి మార్కాపురంలో టీడీపీ పార్టీ తరఫున గెలవబోతున్నాడు. ఆల్రెడీ అతని దగ్గరికి వెళ్ళి కొన్ని విషయాలు నేను చెప్పడానికి కూడా తీర్మానం చేసుకున్నాను. దేవుడు చాలా రోజుల నుంచి వెళ్ళమని చెప్తున్నాడు, కానీ సమయం కుదరక వెళ్ళలేదు. ఈ మార్చి నెల పదవ తారీఖు ఒక మాటను ప్రవచనగా విడుదల ఇవ్వడం జరుగుతూ ఉంది. మార్కాపురంలో కందుల నారాయణ అనే వ్యక్తి, మార్కాపురం కాన్స్టిట్యూషన్ కాబట్టి జరుగు అక్కడ మేము ఉంటున్నాం కాబట్టి విజయవాడలో పరిచయం చేస్తున్నాం, మార్కాపురంలో పరిచయం చేస్తున్నాం, ఇంకా అనేక ప్రాంతాల పరిచయం చేస్తున్నాం. కాబట్టి కొన్ని కొన్ని వాటి గురించి మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు ఎవరికి ఏది చెప్పాలో అది చెప్ చెప్పమన్నాడు కాబట్టి చెప్తున్నాను. అన్నిటి గురించి కాదు, ఎవరికి ఏది చెప్పాలో వాటి గురించి మాత్రం నేను తెలియజేస్తున్నాను. కాబట్టి దేవుడు దీవించి బలపరిచి ఆశీర్వదించి గొప్ప కృపతో ప్రతి ఒక్క దేశము రా అమెరికాలో ట్రంప్ మంచి మెజారిటీతో గెలవబోతున్నాడు. మంచి మెజారిటీతో మార్చి నెల పదవ తారీఖు చెబుతున్న మాట ఇది. మంచి మెజారిటీతో అమెరికాలో గెలవబోతున్న పార్టీ ట్రంప్. ఆల్రెడీ తను కొన్ని విషయాలు మాట్లాడాడు క్రైస్తవులకు అండగా, కానీ బిడెన్ మాత్రము చాలా దారుణమైన పరిస్థితులు చేస్తా ఉన్నాడు. అక్కడ గే మ్యారేజ్ తీసుకొచ్చాడు. ఈస్టర్ సందర్భ ఈస్టర్ సందర్భంగా గే మ్యారేజ్ చట్ట ప్రకారం చేసేసి గే డే అని పెట్టి పెట్టేసుకు పెట్టేశాడు. చాలా దారుణమైన పరిస్థితులు కూడా వెళ్తుంది. ఇప్పుడు ట్రంప్ కనుక గెలిస్తే ఇజ్రాయెల్ దేశ మందిర నిర్మాణం కొరకు సిద్ధం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాలు దేవుడు తరపున నిలబడి ప్రకటిస్తున్న మాట, అమెరికాలో ట్రంప్ అనే వ్యక్తి గెలుస్తున్నాడు, మంచి మెజారిటీతో గెలుస్తాడు. ఆ తర్వాత దేశంలో చాలా పరిస్థితులు తారుమారవుతాయి. దేశంలో నిజంగా చాలా భయంకరమైన పరిస్థితులు మాత్రం దేవుని రాకడకు సంబంధించిన సూచనలు మనం చూస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా దేవుణ్ణి గురించి పోరి పోలి దేవుని పోలి నడుచుకోండి, దేవుడు సహాయం చేస్తూ ఉంటాడు.
ఆ తర్వాత మీ గురించి దేవుడి దగ్గర అడిగినప్పుడు దేవుడు ప్రత్యేకంగా కొన్ని విషయాలు మాట్లాడుతూ వచ్చాడు. పిఠాపురంలో మీరు గెలుస్తారని, మంచి మెజారిటీ వస్తుందని మీ గురించి దేవుని అడిగినప్పుడు దేవుడు తెలియజేస్తూ వచ్చాడు. ప్రార్థన చేశాము మీకోసం, గుర్తుపెట్టుకుని వినండి జాగ్రత్తగా. మీకోసం ప్రార్థన చేశాము, దేవుని ఎదుట అడిగినప్పుడు పిఠాపురంలో మీరు గెలుస్తారని మాట మాట్లాడడం జరుగుతూ వచ్చింది. మీరు గెలవడం జరుగుతూ వచ్చింది దేవుని వాక్యం ద్వారా, దేవుని యొక్క మాట ద్వారా. చాలామంది ఓడిపోతారు, అనేక మంది మాట్లాడుతూ వచ్చారు. కానీ కరాఖండిగా లైవ్లో, లైవ్ మెసేజ్లోనే చెప్పడం జరుగుతూ వచ్చింది, పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు అనే మాట. అప్పుడు నేను విజయవాడలో ఉన్నాను, విజయవాడలో పరిచయం చేస్తూ ఉన్నాను. అదొకటి. రెండోదిగా తెలుగుదేశం గురించి, తెలుగుదేశం గురించి కూడా ఒక అద్భుతమైన ప్రవచనం ఇవ్వడం జరుగుతూ వచ్చింది దేవుడి సన్నిధి. ఎవరు గెలుస్తారని చాలామంది అడిగారు, ఎవరు గెలుస్తారు అని చాలామంది అడిగినప్పుడు దేవుడు చాలా రోజులు బయలుపాటు ఇవ్వలేదు నాకు, మనకెందుకు లేదనుకుని అనుకుంటూ వచ్చాను. ఆ తర్వాత మరలా దేవుని యొక్క సన్నిధిలో అడిగినప్పుడు దేవుడు తెలియజేసిన మాట ఏంటంటే, ఆయన ఆత్మ ద్వారా గెలుస్తారు, బా మన ఆంధ్రప్రదేశ్లో మంచి మెజారిటీతో గెలుస్తారు అని తెలుగుదేశం గురించి కూడా చెప్పడం జరుగుతూ వచ్చింది. కూటమి ప్రభుత్వం మంచి మెజారిటీతో వస్తుంది, పవన్ కళ్యాణ్ గారు, ఆ తర్వాత బీజేపీ, ఆ తర్వాత తెలుగుదేశం, మూడు మంచి మెజారిటీతో వస్తారు అని దాని గురించి ప్రత్యేకంగా మాట్లాడడం జరుగుతూ వచ్చింది. ఈరోజు మీరు కన్నులారా చూస్తున్నారు, చెవులారా వింటున్నారు, జరుగుతూ వచ్చింది.
ఆంధ్రప్రదేశ్లో కూడా ఎలక్షన్ జరుగుతున్నాయి, ప్రాముఖ్యంగా అనేక చోట్ల. అయితే ఆంధ్రప్రదేశ్లో కూడా తెలుగుదేశం, బీజేపీ, తర్వాత జనసేన ఈ మూడు కలిసి పోటీ చేస్తున్నాయి. పోటీ చేస్తున్నప్పుడు నిజంగా చాలా వేదనకరమైన పరిస్థితులు గుండా వెళ్ళే స్థితి. వారు మాట్లాడుతున్న మాటలు కానీ, వారు చెబుతున్న ఆలోచనలు కానీ, వారు విషయం కానీ మనం చూసినప్పుడు మనందరికీ తెలిసిందే ఇది. కానీ ఆంధ్రప్రదేశ్లో కూటమికి అధికారం ఇవ్వబోతున్నారు తెలుగుదేశం.
అధికారం తెలుగుదేశానికి రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖున అనౌన్స్మెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కూటమి అధికారం రాబోతుంది
కదా. ఎందుకు ఇవన్నీ తెలియచేయడం జరిగింది? కారణం ఏంటంటే మీరంటే మాకు ఇష్టం, అది ఏ ప్రభుత్వమైనా అండి, మీరంటే ఇష్టం కాబట్టి ప్రజలు ఓటేశారు. ప్రజల ఓటు ద్వారా మీరు గెలిచారు. క్రైస్తవులు వేశారు, ముస్లిమ్స్ వేశారు, హిందువులు వేశారు, నాస్తికులు వేశారు, ఇంకా అనేక మంది వేస్తూ వచ్చారు. వేస్తేనే మీరు ఆ పదవిలోకి వచ్చారు. దేవుని యొక్క ఆధీనములో, దేవుని యొక్క కృపలో ఉండబట్టే ఈరోజు ఆ స్థా అధికారాలు దేవునివే అని బైబిల్ సెలవిస్తా ఉంది. అధికారాలు దేవునివి వచ్చాయి. అయితే వచ్చిన తర్వాత ఇంతగా జరుగుతున్నప్పుడు, ఇంత భయంకర పరిస్థితులు జరుగుతున్నప్పుడు ఒక్క మాటన్న మాట్లాడారా? ఒక్క మాట ఎప్పుడైనా మీరు ఏ పరిస్థితుల్లోనైనా మాట్లాడుతూ వచ్చారా అనేది నేను ఈరోజు మీకు తెలియజేస్తా ఉన్నాను. ఒక ఘోరమైన పరిస్థితులు జరుగుతుంది. ఏమి జరుగుతుందో ఆ వీడియోలలో ఏమి జరుగుతుందో అనే విషయాల గురించి, ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి పరిస్థితులు జరుగుతాయి అనే విషయాలు కూడా మాట్లాడడం జరుగుతూ వచ్చు. మీరు ఆ వీడియో చూడవచ్చు, లైవ్ మెసేజ్. దీని విషయము మీరేం నిర్ణయం తీసుకోబోతున్నారు? ఎలా మీరు దీన్ని ఆచరణలోకి పెట్టబోతున్నారు? ఒక మత విశ్వాసానికి మీరు ఒక మత విశ్వాసాన్ని అవలంబిస్తున్న ప్రజలకు మేలు చేయాలి, గుర్తుపెట్టు. ప్రజలకు మేలు చేసే వ్యక్తులుగా, ప్రజలను అందరి సమానంగా చూసే వ్యక్తులుగా ఉండాలి. కానీ ఒక్క మాట కూడా ఇప్పటిదాకా మాట్లాడలేదు, ఇప్పటిదాకా దాని గురించిన స్పందన తెలియచేయలేదు, దాని గురించిన విషయాలు కూడా మీరు మాట్లాడకపోతే ఇప్పుడు ఎలా అండి చెప్పండి? ఎంత వేదనగా ఉంటుందో తెలుసా? రెచ్చగొట్టే మాటలు, మతాలను రెచ్చగొట్టే మాటలు మాట్లాడే పరిస్థితులు కనబడుతున్న పరిస్థితుల్లో మీరు కూడా అలా ఉంటే ఎలా? ఒక హోదాలో ఉన్న వ్యక్తి ఎలా ఉంటారో తెలుసా? సమన్వయం చేస్తారు, జ్ఞానంతో నడుస్తారు, వివేచనతో నడుస్తారు, ఎవరిని ఎలా అదుపులో పెట్టుకోవాలో వెల్ తెలుసుకుని వెళ్తూ ఉంటారు. ఈరోజు మీరు సమన్వయంగా చేయగలుగుతున్నారా? మీకు డిప్యూటీ పదవి వచ్చింది, డిప్యూటీ పదవి. మిమ్మల్ని చాలా అభిమానించారు క్రైస్తవులు తెలుసా? చాలా అభిమానించారు. చాలామంది మీ గురించి మాట్లాడుతూ వచ్చారు. పవన్ కళ్యాణ్ గారు చాలా మంచివారు, ఆయన క్రైస్తవులు చాలా మేలు చేస్తారని మిమ్మల్ని నమ్మారండి. మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని అంత మెజారిటీతో గెలిపిస్తూ వచ్చారు.
అంత మెజారిటీతో మిమ్మల్ని నమ్మి, గుర్తుపెట్టుకో, ఈరోజు ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయవద్దు. దేవుడు మిమ్మల్ని నమ్మాడు, నా ప్రజల పక్షమున ఉంటాడు అనే ఉద్దేశంతో, అందరినీ సమానంగా చూస్తాడు అనే ఉద్దేశంతో దేవుడు మీకు ఆ పదవి ఇచ్చాడు. ఎవరైనా బాధపడుతున్నప్పుడు వారికి మాట సహాయం చేయాలా? మాట సహాయం ఉందా? మాట సహాయం చేయగలుగుతున్నామా? మనిషి చచ్చిపోయి ఎంత గందరగోళం జరుగుతూ ఉంటే ఒక్క మాట కూడా మాట్లాడకుండా నిమ్మకు నీరుని ఎత్తినట్టుగా మౌనంగా ఒక శిలలాగా ఉంటే ఎలా? దీని గురించి బయటకు మాట్లాడలేరా? ఏదో చేయవలసింది చేయలేరా? ఆలోచించండి. బయటికి రావాలండి, వీటి గురించి మాట్లాడాల. మిమ్మల్ని నమ్మారు ప్రజలు, వేశారు క్రైస్తవులు. మీ యొక్క పార్టీలోనే క్రైస్తవులైన వారు చాలామంది ఉన్నారు. తెలుగుదేశంలో క్రైస్తవులైన వారు ఉన్నారు, బీజేపీలో క్రైస్తవులైన వారు ఉన్నారు. మాట మాట్లాడకుండా మౌనంగా ఉండగలుగుతున్నారంటే చాలా విచారకరం, చాలా బాధాకరం. దేవుడిచ్చిన అధికారము దేవుని చేతులు. నెబుకద్నెజరుకు దేవుడు అధికారం ఇచ్చాడు, నెబుక అధికారం ఇచ్చాడు. కానీ అధికారాన్ని దుర్వినియోగం చేసుకుంటూ రావడం వలన తన తర్వాత పరిస్థితులు మారిపోతూ వచ్చాయి. బెల్షస్సరు అట్లే ఇలాంటి కార్యాలు జరుగుతూ వచ్చాయి. ఒక దైవజనుడి ద్వారా దేవుడు ఆంధ్రప్రదేశ్లో ఏం జరగబోతుంది, ఎవరు గెలుస్తారు అనే విషయాన్ని దేవుడు ప్రత్యేకంగా మాట్లాడుతూ వచ్చాడు. ఆయన బల బయలుపాటు చేస్తూ వచ్చాడు. ఆయన ఏమి తెలియచేయగలడు అవే మేము పంచుకుంటా ఉన్నాం.
ఇప్పుడు ఈ కేసులో కొత్త వీడియోను బయటపెట్టి కేసులను తారుమారు చేస్తూ క్రైస్తవులను దూషిస్తూ ఎవరో ఒకరిని తీసుకొచ్చి మార్ఫింగ్ చేసి అతన్ని ఇతనే అన్నట్టుగా చూపిస్తూ ఎంత ధైర్యంగా క్రైస్తవుల మీద ఇంత బాధాకరంగా బాధపెడుతూ ఉంటే పట్టించుకోకుండా మౌనంగా ఉన్నారు. అక్కడున్న షాప్ అతనే చెప్పాడు, ఎం టార్క్ మీరు చౌపేట వన్ షాపు మాదే, అసలు పాస్టర్ ప్రవీణ్ మా దగ్గరికి రాలేదు, ఇదిగో సీసీ సీసీ ఫుటేజ్ మా దగ్గర ఉంది, తొందరలో బయట పెడతాం అని పెట్టాడు. ఇంత నిజంగా కనబడతా ఉంటే ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది, మీరేం చేస్తూ ఉన్నారు? ఇది క్రమమేనా?
మీకోసము అంత భారం కలిగి, అంత వేదన కలిగి దేవుడు అంత పరితాపం చెందుతూ ఉంటే, ఈరోజు హృదయ విదారకరమైన పరిస్థితులు వెళ్తూ ఉంటే మీరు మాట్లాడకపోతే ప్రయోజనం ఏంటి? అధికారాలు ఐదు సంవత్సరాలండి, ఐదు అది ఐదు సంవత్సరాల అధికారాలు, పది సంవత్సరాలు. బట్ అధికారాలన్నీ దేవునివి. ఆయన ఒక్కసారిగా తోసేస్తే ఏం చేయలేము, ఎవరి వల్ల కాదు. అది గుర్తుపెట్టుకుందాం. ఈరోజు జ్ఞాపకం చేసుకోండి, అర్థం చేసుకోండి.
మీ గురించి ప్రార్థన చేస్తూ వచ్చాం, మీ గురించి ప్రవచిస్తూ వచ్చాం, మిమ్మల్ని ప్రేమిస్తూ వచ్చాం. ఏదో ఒక్క మాట కూడా మాట్లాడకపోతే ప్రయోజనం ఏముంది? హోమ్ మినిస్టర్ గారు వచ్చారు, మాట్లాడారు, మంచిది. దానికి తగ్గ న్యాయము జరిగించబడాల, దానికి తగ్గ విధానంలో చేయాలి ప్లాన్లు. చేయకపోతే ఇంకా ఇబ్బంది పడే పరిస్థితులు ఎదురవుతాయి. మరి ఒక దేవుని సేవకుడిగా, క్రీస్తు ప్రతినిధిగా, ప్రజల పక్షమున నేను మిమ్మల్ని అడుగుతున్నాను. మీ గురించి ప్రభు దగ్గర అడిగి తీసుకున్న మాట ప్రకారము, మీ గురించి ప్రవచించిన మాట ప్రకారము ఒక భారీ మెజారిటీ గెలుస్తారు అనే ఉద్దేశంతో చెప్పిన మాట జరుగుతూ వచ్చింది, అది కనబడతా వచ్చింది. ఈరోజు ప్రత్యేకంగా అంత జరిగినా కూడా ఈరోజు మీరు మాట్లాడకపోతే ప్రయోజనం ఏముంది? ఇంకొక విషయం చెప్పమంటారా? ఎస్తేరు బైబిల్లో ఉంది. ఎస్తేరు ఆ యొక్క ఆశ్వరోష్ పరిపాలనకి వెళ్ళిన తర్వాత రాణిగా అక్కడున్న యూదులను హింసిస్తూ ఉంటే హామాన్ అనే వ్యక్తి హింసిస్తూ ఉన్నాడు. హింసిస్తున్నప్పుడు ఎస్తేరు దగ్గరికి ఒక మనవి వచ్చింది. అమ్మా, వాళ్ళ పినతండ్రి మొర్దెకై పంపించాడు, అమ్మా ఇలాంటి పరిస్థితులు వచ్చినాయి మనకి, దయచేసి నువ్వు కొంచెం సహాయం చెయ్యి అంటే, ఆ మౌనంగా ఉంటే వేరొక దిక్కు నుండి నాకు సహాయం వస్తుందని చెప్పాడు ఆయన. వేరొక దిక్కు నుంచి. మీరు మౌనంగా ఉన్నారనుకోండి, వేరొక దిక్కు నుంచి సహాయం వస్తుంది. మనుషుల జీవితం ఎంత అండి, ఎంతలో ఉండి అంతలో కనపడి వెళ్ళిపోయే వాళ్ళం. అధికారాలైనా, రాజులైనా, ప్రతినిధులైనా, డబ్బున్న వారైనా, ఎవడైనా ఎవరైనా చచ్చిపోవాల్సిందే ఒకరోజు. బట్ దేవుడు చూస్తా ఉన్నాడు, గమనించండి. దేవుడు వలనే ఈరోజు నీవు నేను బ్రతుకుతున్నాం. దేవుడు వలనే మన అధికారాలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు దయచేసి అర్థం చేసుకోండి, దీని విషయం స్పందించి తగిన నిర్ణయం. ఏ అది హిందువులు జరిగినా, క్రైస్తవులు జరిగినా, ముస్లిమ్స్ జరిగినా, ఇతర ఎవరికి జరిగినా కూడా ఖచ్చితంగా స్పందన తెలియజేయాలి. మీరు ఎందుకు అధికారాల్లో ఉంది? అందరి న్యాయం చేయాలని కాదా? న్యాయం చేయడానికే. కాబట్టి న్యాయ ప్రకారం వెళ్ళట కొరకు ఖచ్చితంగా మీ మీద భారం ఉంది, మీ మీద బాధ్యత ఉంది. ఆలోచించండి, అర్థం చేసుకోండి. ఆ దినాల చంద్రబాబు గారు క్రైస్తవులను అనేక మాటలన్నా, క్రైస్తవులను అనేక దూషించిన మరలా చంద్రబాబు గారికి ఓటేశారు. మనుషులు, ప్రజలు ప్రేమ గలవారండి అందరూ. ఒక మాట అంటే ఏం కాదులే మనోడెలా అని వేసేస్తారు మనుషులు, మంచివారు.
అంతే. కూటమి ప్రభుత్వంలో బీజేపీ ఉన్నా, తెలుగుదేశం ఉన్నా, ఇదేంటి జనసేన ఉన్నా కూడా ప్రజలు వేశారు ఓట్లు. ప్రజలు వేసిన ఓట్లలో క్రైస్తవుల ఓట్లు లేవా? హిందువుల ఓట్లు లేవా? ముస్లిమ్స్ ఓట్లు లేవా? అందరు కలిసి వేస్తేనే గెలుపు వచ్చింది. ఒకరి ద్వారా రాలా, ఒక మతము ద్వారా రాలేదు, ఒక కులం ద్వారా రాలా, అందరూ వేస్తే వచ్చింది. అర్థం చేసుకోండి. ఎవ్వరికి అన్యాయం చేయకుండా, ఎవరికి కీడు చేయకుండా చేసే పరిపాలన కావాలి మేము అడుగుతా ఉన్నాం. ఇక్కడ స్పందించండి. పరిస్థితులు ఇలానే ఉంటే మాత్రము అధికారాలు నిలబడవు, వెళ్ళిపోతాయి. దేవుడు చూస్తాడు చూస్తాడు, ఆ తర్వాత చేయవలసిన కార్యాన్ని చేస్తాడు. మనుషులుగా మేము మౌనంగా ఉంటాం, మా వల్ల ఏం కాదు, దేవుడే చూడగలడు. మీరు ఇప్పటికైనా స్పందన తెలియచేసి దానికి కావలసిన విషయాలను చూడండి. క్రైస్తవులు ఎన్నో దాడులు జరిగితే ఎప్పుడు కూడా మాట్లాడింది లేదు, ఎప్పుడు ఎప్పుడు మాట్లాడింది లేదు. అర్థం చేసుకోండి. ప్రభుత్వాలు స్పందించి తగిన నిర్ణయం తగిన న్యాయం చేకూరిస్తే దేవుడు ఇంకా బలపరుస్తాడు. మీకోసం ప్రార్థన చేస్తాం. పరిశుద్ధులైన దేవా, మీ ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ ప్రభుత్వాలను జ్ఞాపకం చేసుకో, కూటమి ప్రభుత్వాన్ని దేవా మంచి వివేచన, మంచి జ్ఞానంతో ప్రజలను పరిపాలించుటకు నేర్పించండి, సహాయం చేయండి. మీ కృపను కోరుతా ఉన్నాం. ప్రతి ఒక్కరికి కులము మతము చూడక న్యాయము చేయుటకు సహాయం చేయమని వేడుకుంటున్నాం. యేసుక్రీస్తు నామమున ప్రవీణ్ గారి యొక్క కేసు విషయంలో మీరే ప్రభుత్వాలు కదిలి వచ్చి న్యాయం చేయుట కొరకు, క్రైస్తవుల పక్షాన అండగా ఉంట కొరకు, హిందువుల పక్షాన అండగా ఉంట కొరకు, ముస్లిం పక్షాన అండగా ఉంటకు మీరే సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మరొక విషయం చెప్పమంటారా? మార్కాపురంలో ఎవరు గెలుస్తారో, మేము మార్కాపురం, మార్కాపురంలో ఎవరు గెలుస్తారో కూడా దేవుడు బయలుపరిచేస్తూ వచ్చాడు. దాని ద్వారా మార్కాపురంలో గెలిచే వ్యక్తి కందుల నారాయణ రెడ్డి గారు గెలుస్తారని చెప్పడం జరుగుతూ వచ్చు. మార్కాపురంలో విషయం మాట్లాడడం జరిగింది, దేవుడు జరిగిస్తూ వచ్చాడు. అది ప్రార్థనా పూర్వకంగా చాలా సంవత్సరాల క్రితం, చాలా రోజుల క్రితం, చాలా నెలల క్రితం మీకు చెప్పడం జరుగుతూ వచ్చు. దేవుడు జరిగిస్తూ వచ్చాడు కదా. ఇంకా చాలా విషయాలు ఫోన్ చేశారు చాలామంది. వారి వారికి కావాల్సిన విషయాలు ప్రభు దగ్గర అడిగి ఆయన చెప్పమంటే చెప్పేవాళ్ళం. కొన్ని ఆపేస్తాడు, కొన్ని చెప్పడు మాకు, వాటిని మేము వివరించాం. అర్థం చేసుకోండి. దేవుని యొక్క సహాయం ఎదురు చూస్తున్నాం. ఈ యొక్క ప్రవీణ్ గారి విషయం కూడా దేవుడు ఖచ్చితంగా మాకు బయలుపాటు చేస్తాడు. దానికి సంబంధించిన విధానంలో మేము ఖచ్చితంగా తెలియజేస్తాం. ఒకవేళ బయలుపాటు చేసినప్పుడు చెప్పినా కూడా చాలామంది ఏం మాట్లాడతారు తెలుసా?
అది రాంగ్ అని అంటారు, లేదా కరెక్ట్ అయినా అంటారు. అందుకే కొన్ని విషయాలను తెలియచేయకుండా ప్రార్థన పూర్వకంగా పెడతాం అట్లా. ఇక్కడ ఆలోచించండి, ఏది తెలియచేయాలో అది వివేచనతో, జ్ఞానముతో, ప్రార్థన పూర్వకంగా తెలియజేస్తా ఉన్నాం. కొన్ని కొన్ని విషయాలు అన్నీ తెలియచేయట కొరకై పరిస్థితులు బాగాలేవు కాబట్టి అన్నీ తెలియచేయలేకపోతా. ఇక్కడ అర్థం చేసుకోండి, దీని విషయం ప్రార్థన చేయండి, దేవుడు కృప చూపించినట్లు కార్యం జరిగించినట్లు.